నేనేమి మీకు భయపడి ఇక్కడికి రాలేదు. పోలీసులను పంపిస్తే భయపడ్డానే అని భయపడి ఇక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? కానీ కాదు. మీకు నేను భయపడలేదని చెప్పడానికే వచ్చాను. అలా అని ఇక్కడ ఉండడానికి కూడా రాలేదు. మీరు భయపెట్టడానికి నేనేం చిన్నపిల్లని కాదు, మేజర్ని. ఆ విషయం మీకు చెప్పడానికే వచ్చాను. ఒక మేజర్ మీద మీరు పోలీస్ కంప్లైంట్ చేస్తే నేను తిరిగి మీ మీద కంప్లైంట్ చేస్తే మిమ్మల్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడతారు. ఆ విషయం మీకు తెలియదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రణతి. ఆ మాటలకి ఒకసారిగా పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటిది ఇలా మాట్లాడుతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక నేను అలాంటి పని చేయలేదు. నా విషయం నన్ను మీరు పోలీసులు పెట్టి తీసుకొచ్చానని పెద్ద ఘనకార్యంలాగా ఫీల్ అవుతున్నారు, కానీ నేను మీ మీద జాలిపడి వచ్చాను అని చెప్పేసి అయితే ప్రణతి అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజేంద్ర ప్రసాద్ అయితే అలా చూస్తూ ఉంటాడు కోపంగా. ఇక పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది ప్రణతి ఆడిన మాటలకి. నేను ఈసారి వచ్చాను కదా అని నన్ను అలుసుగా చూడకండి. నేను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మేజర్ అయ్యాకే అనుకున్నాను. అయినా మీరు నా నిర్ణయాన్ని కాదనడానికి మీకు ఏ హక్కు లేదు. మీ పరువు కాపాడాలనుకున్నాను కాబట్టే మీ మీద తిరిగి కేసు పెట్టకుండా పద్ధతిగా మీకు వచ్చి చెప్తున్నాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్లాప్స్ కొడుతూ కమలైతే ఏంటి కేసు పెట్టేసి ప్రణతిని తీసుకొచ్చానని పెద్ద గొప్పగా చెప్పావు కదా, ఇప్పుడు సమాధానం ఇవ్వు అని చెప్పేసి అయితే కమల్ అంటూ ఉంటాడు పల్లవికి. ఆ మాటలకి పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. మీరు ఏదో నేను ప్రేమించడం ఏదో తప్పులా చెప్తున్నారే, అసలు ప్రేమ అనేది లేకపోతే అనుబంధాలు అవన్నీ ఎలా ఉంటాయని చెప్పేసి అయితే ప్రణతి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అలా చూస్తూ ఉంటాడు. శ్రేయ శ్రీకర్ వాళ్ళు అన్నయ్య వాళ్ళు ప్రేమించుకున్నప్పుడు మీరు ఒప్పుకున్నారా? ఒప్పుకోలేదు కాబట్టే కదా శ్రేయ శ్రీకర్ వాళ్ళ అన్నయ్య వాళ్ళకి అవని వదిన తీసుకెళ్ళి పెళ్లి చేసింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఇలా ఉన్నారు. లేదు అంటే వాళ్ళు నాలాగే లేచిపోయి పెళ్లి చేసుకునే వాళ్ళు అని చెప్పేసి ప్రణతి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. మీరు ఒప్పుకోరని తెలుసు కాబట్టి నేను మీకు చెప్పలేదు అని చెప్పేసి ప్రణతి అంటూ ఉంది. ఆ మాటలకి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అయినా మీకు ప్రేమ గురించి తెలిస్తేనే కదా మీకు చెప్పడానికి. మీరు ఎప్పుడు మా పిల్లలతో అంత చనువుగా ఎప్పుడు ప్రవర్తించారు? ఎప్పుడు క్రమశిక్షణ అనుకొని మేము పిల్లల్ని చాలా స్ట్రిక్ట్గా పెంచారు. అందుకే అలా పెంచితే నాలాంటి వాళ్ళు ఇలానే చేస్తారు అని చెప్పడానికి వచ్చాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక ప్రణతి అయితే తన గురించి చెప్తూ అవని గురించి అయితే అవని వదినకి దీనికి సంబంధం లేదని అయితే చెప్తూ ఉంటుంది.